మనకి స్కాంద పురాణం మాహేశ్వర ఖండంలో ఒక ఇతిహాసం ఉంది. ఒక కితవుడు, కితవుడు అంటే మోసగాడు, జోదరి, ధూర్తుడు అని అర్థం. ఇతడు వేశ్యాలోలుడు కూడా. వేశ్య కోసం దొంగతనం చేయడం, ధనాన్ని ఆ విధంగా కూడబెట్టడం, పుష్పాలని సుగంధ లేపనాలని, పళ్ళని ఇటువంటివి తీసుకుని ఆ వేశ్యకి ఇవ్వడం, ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. ఆ విధంగానే ఒక రోజున ఈ విధంగా కొని ఆ వేశ్య ఇంటికని చాలా హడావిడిగా వెడుతూ ఉన్నాడు. ఇంతలో ఒక రాయి తగిలి అలా పడిపోయాడు. మరొక రాయి కూడా అతడి శిరస్సుకు తగిలింది, మూర్ఛిల్లిపోయాడు. కాస్తంత స్పృహ మిగిలి ఉంది. అప్పుడితడు పరమేశ్వరుని స్తుతిస్తూ, ఓ పరమేశ్వర, నీకు నేను అన్నడూ కూడా ఏ విధమైనటువంటి పుష్పాలు కానీ ఫలాలు కానీ సమర్పించి ఉండలేదయ్యా. అంచేత నేను నా ప్రాణం పోబోవడానికి సిద్ధంగా ఉంది. అంచేత ఈ చివరిసారిగా నీకు నేను సమర్పించాలనేటటువంటి ఆకాంక్షతో ఉన్నాను. దయచేసి స్వీకరించు, నాకు ప్రతిఫలం ఏమీ నేను పొందడం కోసం నీకు ఇవి సమర్పించడం లేదు అని శివార్పణంగా అవి పరమేశ్వరుడికి సమర్పించేశాడు ఆయన. సరే, మరణించాడు. మరణించిన తర్వాత ఈ జీవుడు యథాప్రకారం యమసదనానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు యమధర్మరాజు ఆ చిత్రగుప్తుడితో, ఈ ధూర్తుడి యొక్క చెట్ట తిరగవేయవయ్యా, ఈడు ఏ ఏ దుర్లోకాల్లో ఏ ఏ శిక్షలు అనుభవించాలో చూడు అన్నాడు. అంటే ఆ చిత్రగుప్తుడు అన్నాడు, యమధర్మరాజా, ఇతడు చివరి దశలో ప్రాణాలు పోయే ముందు పరమేశ్వరుడికి లేపనాలు, సుగంధ లేపనాలు, పుష్పాలు ఇవన్నీ కూడా సమర్పించాడు కదా భక్తిపూర్వకంగా. అందుకు 3 ఘటికల కాలం దేవేంద్ర సింహాసనం మీద అధిష్ఠించే యోగం ఇతడికి కలిగింది అన్నాడు. ఓహో, అట్లానా అన్నాడు. అంతలో దేవేంద్రాది దేవతలందరూ కూడా ఒక దివ్య విమానం మీద వచ్చి బృహస్పతితో సహా ఇతన్ని ఎక్కించుకుని ఆ సువర్లోకానికి, ఆ దేవేంద్ర లోకానికి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత బృహస్పతి చెప్పాడు, దేవేంద్ర, ఇతడు నీ సింహాసనాన్ని అధిష్ఠించి 3 ఘటికల కాలం ఉండాలి కాబట్టి నువ్వు అలా పక్కకు తప్పుకో అన్నాడు. దేవేంద్రుడు మరో చోటకి వెళ్ళిపోయాడు. ఇతన్ని అభిషిక్తుని చేసి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అంతలో నారద మహర్షి వచ్చాడు. వచ్చి, ఏమయ్యా, ఇంద్రాణి పక్కన లేదేమిటి, ఇంద్రాణి కూడా ఉండాలి కదా నీ చెంతనే అన్నాడు. ఈ దానం యొక్క గొప్పతనాన్ని గ్రహించినటువంటి ఈ కితవుడు, నాకు ఇంద్రాణితో పని లేదు, అప్సరసులతో కూడా నాకు పని లేదు, ఆ మహర్షుల్నే ప్రవేశపెట్టండి అన్నాడు. అందులో మహర్షులందరూ కూడా ఉన్నారు, చాలామంది వచ్చారు. అప్పుడు ఐరావతం అనేటటువంటి ఏనుగుని అగస్త్య మహర్షికి దానం చేసేశాడు. ఉచ్చైశ్రవము అనేటటువంటి తెల్లటి గుర్రాన్ని విశ్వామిత్రుడికి దానం ఇచ్చేశాడు. కామధేనువుని వశిష్ఠ మహర్షికి దానం ఇచ్చేశాడు. కల్పవృక్షాన్ని కౌండిన్యుడు అనేటటువంటి మహర్షికి ఇచ్చేశాడు. ఇవన్నీ కూడా క్షీరసాగర మదనంలో ఉద్భవించినవే. చింతామణి అనేటటువంటి అద్భుతమైన అపూర్వమైన మణిని గాలవుడికి ఇచ్చేశాడు. ఈ విధంగానే ఆ దేవేంద్రుడి తాలూకు రత్నాలన్నీ కూడా, అమూల్యమైనటువంటి ఆభరణాలన్నీ కూడా ఇతడు ఆ 3 ఘటికల కాలంలో అక్కడ ఉండేటటువంటి ఋషులందరికీ కూడా దానం కింద ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత అతడు దిగిపోయాడు. అందులో దేవేంద్రుడు వచ్చి తన సింహాసనాన్ని అధిష్ఠించాడు. చూస్తే ఏమీ లేవు. ఈ జీవుడు మామూలుగా యమసదనానికి తీసుకుని వెళ్ళిపోబడ్డాడు. సరే, దేవేంద్రుడు అడిగాడు తన గురువైనటువంటి బృహస్పతిని, ఏమిటి మహానుభావ గురువర్య, ఎక్కడ నా ఆభరణాలన్నీ, నా అమూల్య వస్తువులన్నీ కూడా ఎక్కడున్నాయి? కామధేను ఎక్కడ, ఉచ్చేశ్వరం ఎక్కడ? ఇవన్నీ కూడా అడిగేసరికి అవన్నీ కూడా దానం చేసేసాడయ్యా అతడు ఆ కాలంలోనూ, ఆ 3 ఘటికల కాలంలోనూ అని బృహస్పతి చెప్పేసరికి, అదేమిటి అతడెవరు ఇవన్నీ దానం చేయడానికి? అదేదో యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి అని ఆ బృహస్పతితో పాటు యమసదనానికి దేవేంద్రుడు కూడా బయలుదేరాడు, వచ్చాడు కూడా. ఏమిటి యమధర్మరాజా, ఒక ధూర్తుడిని తీసుకొచ్చి నా గొప్ప సింహాసనం మీద కూర్చోబెట్టావు, ఏదో కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్ట అన్నట్టుగా ఈ ధూర్తుడు నా ఐశ్వర్యాలన్నీ కూడా వాడేవాడు దానం చేయడానికి. పైగా భూలోకంలో దాన ధర్మాలు చెయ్యొచ్చును కానీ నా దేవలోకంలో దాన ధర్మాలు చేయకూడదు కదా, వీడెలా చేశాడు వీడు అని నిలదీసేసరికి అప్పుడు ధర్మరాజు అన్నాడు, అతడు శివుని ఉద్దేశించి దానం చేశాడయ్యా, శివార్పణం అంటూ కూడా సకల వస్తువులన్నీ కూడా దానం చేశాడు కదా, అందుకు దేవేంద్రలోకంలో కూడా శివార్పణం అంటూ చేశాడు కాబట్టి అవి చెల్లుతాయి అన్నాడు. ఈ సకలైశ్వర్యాలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే కదా, అంచేత ఏ లోకంలో అయినా దానం చేయడానికి ఆయన ఉద్దేశించి చేసినటువంటి దానాలు చెల్లుతాయి సుమా అన్నాడు. ఓహో అట్లానా అన్నాడు. కానీ నువ్వెందుకు అలాగా బాధపడ్డం, ఆ మహర్షుల్ని అడిగి నువ్వు తిరిగి పొందవచ్చును, కాకపోతే ఏమైనా ప్రతిఫలాలు ఇవ్వు అని చేతను వాళ్ళందరూ కూడా కాదనకుండానే ఇస్తారులే అని పంపించేశాడు దేవేంద్రుని. ఇప్పుడు ఆ చిత్రగుప్త వీడు ఏవేవి దుర్లోకాలు పొందాలో అవన్నీ కూడా చిట్టా ప్రకారం చూడు అన్నాడు. ఎలాగ మహానుభావ యమధర్మరాజా, పరమేశ్వర నామాన్ని ఎప్పుడు స్తుతిస్తూ మరణించాడో తన సమస్త పాపాలు కూడా భస్మమైపోయాయి కదా. అంచేత ఇతడు ఒక గొప్ప జన్మే ఎత్తాల్సి ఉంది. ఇప్పుడు మనకి ప్రహ్లాదుడు కుమారుడైనటువంటి విరోచనుడు అతడి భార్య అయినటువంటి సురచి గర్భాన ఇతన్ని వెయ్యక తప్పదు అన్నాడు. ఆ విధంగానే వేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఆ శిశువు ఎవరో తెలుసా అండి? బలి. అయినే బలి చక్రవర్తి అయ్యాడు. ఒక్క మోసగాడు చేసినటువంటి దాన ఫలం ఎంత గొప్ప జన్మ ఎత్తేటట్టు చేసిందో చూడండి. ఇప్పుడు బలి చక్రవర్తి చక్రవర్తి అయ్యాడు. అయిన తర్వాత సాక్షాత్తు విష్ణుమూర్తే వామనావతారంతో వచ్చి 3 అడుగులు అడుగుతాడు కదా. ఆ లోకాలన్నీ కూడా ఒక పాదం పై లోకాలు, దిగువ లోకాలు ఒక పాదం, ఇక మూడో పాదం ఎక్కడ పెట్టను అంటే అసలు దానం చెయ్యొద్దని తన గురువర్యుడైనటువంటి శుక్రాచార్యుడు ఎంత మొత్తుకుంటున్నప్పుడు కూడా వినకుండా దానం ఇచ్చి తీరతాననేటటువంటి ఆ సత్సంకల్పంతో శ్రీ మహావిష్ణువుకి మనఃపూర్వకంగా దానం చేశాడు కదా బలిచక్రవర్తి. ఆ మహానుభావుడు అన్నాడు, మూడో పాదాన్ని కూడా నా శిరస్సును పెట్టు ఓ పరమాత్మ పరంధామ అన్నాడండి అంత ఆనందంగా. ఆ విధంగా చేసినందుకు ముందు జన్మలో ఉండేటటువంటి దాన వాసన వల్ల ఇక్కడ కూడా అంతటి మహత్తరమైనటువంటి దానం చేశాడు బలి చక్రవర్తి రూపంలో ఆ జన్మలో. ఇప్పుడు ఆ బలి చక్రవర్తి పొందేది ఏమిటి పొందుతున్నాడో దాన ఫలం వల్ల? అతల వితల సుతల మూడో లోకం ఉందే దిగువ లోకాల్లో, ఆ సుతల లోకాన్ని ఆ దేవేంద్ర లోకానికి ధీటుగా ఉండేటట్టు చేస్తానయ్యా, నేనే స్వయంగా నీకు హాని కలగకుండా ఎవరి వల్ల కూడా నేనే కాపలా ఉంటాను సుమా, అంచేతన అక్కడ వసించు అన్నాడు శ్రీ మహావిష్ణువు ఆ అతల వితల సుతల లోకంలోను ఆయనే కాపలా కాయడం. ఇక వచ్చే మన్వంతరంలో ఈ దాన ఫలం వల్ల ఆ దేవేంద్రుడు వచ్చే మన్వంతరంలో వచ్చేది సూర్య సావర్ణి మన్వంతరం. ఆ మన్వంతరంలో దేవేంద్ర పదవిని అధిష్ఠించబోతూ ఉన్నాడు ఈ బలిచక్రవర్తి. ఈ మన్వంతరానికి పురంధరుడు దేవేంద్రుడు, వచ్చే మన్వంతరానికి ఆ బలిచక్రవర్తి దేవేంద్రుడు. 71 మహాయుగాలు అంటే 284 యుగాలు ఒక మన్వంతరం. అన్ని యుగాల పాటు ఆ బలిచక్రవర్తి దేవేంద్ర పదవిని అధిష్ఠించి అది నిర్వర్తించిన తర్వాత కైవల్యాన్ని పొందుతాడు ఆ శ్రీ మహావిష్ణు యొక్క ఆ కరుణా కటాక్షాల వల్ల.
చూశారా, ఒక మోసగాడైనప్పటికీ కూడా ఒక్క దానం శివార్పణం అంటూ ఇచ్చినందువల్ల ఎంతటి ఫలాన్ని పొందాడో, ఎంతటి వైభవాన్ని పొందుతున్నాడో. ఇక అంచేతనే ఎవరైనా సరే కానీ ఈ ఐశ్వర్యాలన్నీ కూడా, సకల లోకాల్లో ఉండే ఐశ్వర్యాలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే కదా. అంచేత మనం దానం చేసేటప్పుడు ఎవరైనా సరే శివార్పణం కృష్ణార్పణం అంటూనే చెయ్యాలి కానీ మనవిగా చేయడం అనేది సముచితం కాదని ఈ ఇతిహాసం వల్ల తేట తెల్లంగా మనకు తెలుస్తుంది కదా. అంచేత దానం యొక్క మహిమ అంతటి గొప్పది అని ఈ ఇతిహాసం చెబుతూ ఉంది అని మనవి చేస్తూ.